మరిగే నీటిలో ఇలా రవ్వ వేసి చేసిన ఈ బ్రేక్ఫాస్ట్ చాలా రుచిగా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఈ బ్రేక్ఫాస్ట్ అయితే ఇంటిల్లి పాది అందరికీ నచ్చుతుంది, అంత టేస్టీగా అయితే ఉంటుందండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి.
ఇంకా ముందుగా స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఒక కడాయి అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి వాటర్ అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ కప్పున్నర వాటర్ అయితే తీసుకుంటున్నాను. ఇంకా ముందుగా ఒక కప్ అయితే వాటర్ అయితే వేసుకుంటున్నా. అలాగే ఇంకా హాఫ్ కప్ అయితే వేసుకోవాలి. ఈ హాఫ్ కప్పును కూడా వేసుకుంటున్నాను. మొత్తం ఇక్కడ వాటర్ అయితే వచ్చేసి ఒకటిన్నర కప్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ దాకా షుగర్ను కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి తగినంత సాల్ట్ని కూడా వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక స్పూన్ దాకా ఆయిల్ కూడా వేసుకోవాలి. మనం ఇంకా ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. మనకు ఈ వాటర్ అయితే బాయిల్ అవ్వాలి. ఇంకా మనకు వాటర్ అయితే బాగా బాయిల్ అవుతుంది కదా. ఇప్పుడు ఇందులోకి ఇంకా రవ్వనైతే వేసుకోవాలి. అదే బొంబాయి రవ్వ అండి. మనం ఏ కప్పుతో వాటర్ అయితే వేసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బొంబాయి రవ్వకి ఒకటిన్నర కప్పు వాటర్ అయితే పడుతుంది మనకు. ఈ రవ్వను వేసుకొని బాగా కలిపేసుకోవాలి, లేదంటే ఉండలు అయితే కడుతుంది మనకు. ఇంకా ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇంకా స్లిమ్లో అయితే పెట్టేసుకొని ఇలా మూత పెట్టేసుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఇంకా ఒక నిమిషం తర్వాత అయితే ఇంకా మనకు రవ్వ కూడా బాగా ఉడికింది. ఇలా స్లిమ్లో పెట్టేసుకొని మనం ఉడికించుకుంటే మనకు రవ్వ కూడా బాగా ఉడుకుతుంది. ఇలా పిండి మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకా ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని చల్లారనివ్వాలి పూర్తిగా. ఇంకా నేను చల్లారిన తర్వాత అయితే ఒక బౌల్లోకి అయితే పిండిని అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఒక రెండు నిమిషాల పాటు ఇలా బాగా ప్రెస్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఈ పిండిని అయితే చల్లారిన తర్వాత బాగా ఇలా ప్రెస్ చేసుకుంటూ ఇలా కలిపితే మనకు రోటీలు అయితే రుమాల్ రోటీ అయితే సాఫ్ట్గా వస్తాయి. మనం ఇప్పుడు ఇలా బాగా ఒక రెండు నిమిషాల పాటు ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత మనం ఇందులోకి ఒక మూడు స్పూన్ల దాకా గోధుమ పిండిని అయితే తీసుకుంటున్నాను. ఈ గోధుమ పిండి అయితే నార్మల్ గోధుమ పిండి అండి, మనకు బయట మార్కెట్లో దొరుకుతుంది. ఇంకా ఈ మూడు స్పూన్ల దాకా గోధుమ పిండిని కూడా వేసుకొని ఇంకా ఒకసారి చేతితోటి బాగా కలిపేసుకుందాం. ఈ గోధుమ పిండి వేయడం వల్ల మనకు ఇంకా రుమాలి రోటీ అయితే బాగా స్మూత్గా వస్తుంది. ఇందులో బాగా కలిసిపోయేటట్టు బాగా కలిపేసుకోవాలి, ఎక్కడ పిండి లేకుండా. ఇంకా మొత్తం ఇలా బాగా పిండి ఈ పిండిలో గోధుమ పిండి బాగా కలిసిపోయేటట్టు బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా సాఫ్ట్గా ఉండాలి మనకు పిండి అయితే. ఇప్పుడు చేతికి కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకుందాం. ఇంకా ఇలా కొంచెం చేతికి అయితే ఆయిల్ అయితే అప్లై చేసుకున్నాను. మనకు ఏ సైజు పిండి ముద్ద కావాలో ఆ సైజ్ అయితే పిండి ముద్దనైతే తీసుకుంటున్నాను నేను. ఇక్కడ ఈ సైజ్ అయితే తీసుకున్నాను ఇక్కడ. ఇంకా ఇంకొక అరచేయి మీద పెట్టేసుకొని ఇలా రౌండ్గా చుట్టేసుకోవాలి, ఎక్కడ క్రాక్స్ లేకుండా. ఇలా చూడండి ఇలా. ఇంకా ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా.
ఇలా అన్నీ ఇలా చేసి పెట్టేసుకుంటే మనకు తొందరగా అవుతుంది. ఇంకా అన్నీ ఇలా చేసి పెట్టేసుకోవాలి. ఇంకా ఇప్పుడు కొంచెం పొడిపిండి అయితే చల్లుకోవాలి. ఇలా ఇలా చల్లేసుకున్న తర్వాత ఇంకా ఒక పిండి ముద్దనైతే తీసుకొని ఇలా నిదానంగా రోల్ చేసుకోవాలి. ఇలా అటు ఇటు పిండిని అయితే డిప్ చేసుకుంటూ మనం ఈ చపాతీని అయితే రుద్దేసుకోవాలి. ఇంకా ఈ విధంగా అయితే రుద్దేసుకున్నాను. ఇప్పుడు దీన్ని పెన్నం పైన అయితే కాల్చుకోవాలి. ఇంకా ఇక్కడ పెన్నం కూడా పెట్టేసుకున్నాను. పెన్నం కూడా హీట్ అయింది. ఇప్పుడు ఈ రోటీని అయితే వేసుకోవాలి. ఇంకా ఒక సైడ్ కాలిన తర్వాత అయితే ఇంకొక వైపుకి అయితే టర్న్ చేసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే ఇలా ఒక సైడ్ తిప్పిన తర్వాత అయితే ఇంకొక సైడ్ అయితే ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. మీరు ఆయిల్ లేకుండా కూడా కాల్చుకోవచ్చండి, మన ఇష్టం అది. ఆయిల్ కానీ గీ కానీ బటర్ కానీ ఏది వేసుకున్నా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి ఈ రుమాలి రోటీ అయితే మనకు. ఇంకా ఈ రుమాలి రోటీని అటు ఇటు తిప్పుకుంటూ ఇలా బాగా ప్రెస్ చేసుకుంటూ బాగా కాల్చుకోవాలి. మనకు అప్పుడే లోపల వరకు బాగా ఫ్రై అయిపోతుంది. చాలా స్మూత్గా ఉంటాయండి ఈ రుమాలి రోటీ అయితే. ఈ రవ్వతో చేసిన ఈ రుమాలి రోటీ సూపర్ అంటే సూపర్ వస్తాయండి, అంత టేస్టీగా అయితే ఉంటాయండి మనకు. ఇంకా ఈ రుమాలి రోటీ అయితే రెడీ అయిపోయిందండి. రెండు వైపులా కూడా బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇంకా మనకు ఇదైతే రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా, అయితే చూపిస్తున్నానండి. ఇంకా ఇప్పుడు ఇలా పెనం పైన అయితే వేసుకోవాలి. ఒక సైడ్ కాలిన తర్వాత మరో వైపుకి అయితే టర్న్ చేసుకోవాలి. ఇంకా ఒక సైడ్ కాలిన తర్వాత అయితే మరో వైపుకి అయితే టర్న్ చేస్తున్నాను. మనం ఇక్కడ ఆయిల్ లేకోకుండా చూపిస్తున్నానండి. ఆయిల్ లెస్గా అయితే మన ఇష్టం, ఆయిల్ వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి, లేకుంటే గీతో కానీ అలాగే ఆయిల్తో కానీ బటర్తో కానీ వేసుకొని చేసుకుంటే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇంకా మరో వైపుకి అయితే టర్న్ చేస్తున్నాను. ఇలా బాగా ప్రెస్ చేసుకుంటూ కాల్చుకుంటే మనకు బాగా పొంగుతుంది. చూడండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా బాగా ప్రెస్ చేసుకుంటూ బాగా కాల్చుకుంటే మనకు బాగా పొంగుతుంది మళ్ళీ రోటీ అయితే. చూడండి మనకు రోటీ అయితే ఎంత బాగా పొంగుతుందో. ఈ రుమాలి రోటీ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఎప్పుడు ఒకే రకం రోటీలు కాకుండా ఇలా వెరైటీగా చేసి పెడితే అందరికీ నచ్చుతుంది, ప్రతి ఒక్కరికి. ఇంకా మనకు ఇది కూడా రెడీ అయిపోయిందండి. రెడీ అయిపోయింది కదా. ఇంకా దీన్ని కూడా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా మరొకటి అయితే రుద్ది చూపిస్తున్నానండి. ఈ రుమాలి రోటీని అయితే ఇలా నిదానంగా రుద్దేసుకోవాలి. మనం సైడ్ అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా బాగా రుద్దేసుకుంటే ఎక్కడ క్రాక్స్ లేకుండా మాకు మనకు బాగా నీట్గా వచ్చేస్తుంది.
ఇంకా మరొకటి అయితే చూపిస్తున్నాను. ఇంకా ఈ రోటీ చేసుకున్న తర్వాత పెన్నం పైన అయితే వేసుకున్నాను. ఒక నిమిషం పాటు బాగా ఫ్రై అయిన తర్వాత మరోవైపుకి అయితే తిప్పేయాలి. లేకుంటే మనకు పచ్చి పిండి అయితే ఉంటుందండి అటు పక్క తిప్పేస్తే. ఇంకా ఒకవైపు కాలింది, మరోవైపుకి అయితే టర్న్ చేసుకుంటున్నా. ఇంకా ఇప్పుడైతే ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఇలా ఆయిల్ అయితే వేసుకొని బాగా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇంకా మరోవైపు అయితే టర్న్ చేసుకొని ఈ సైడ్ కూడా ఆయిల్ అయితే వేసుకోవాలి. చూడండి ఎంత బాగా పొంగుతుందో మనకు ఈ రుమాలి రోటీ అయితే. బాగా అటు ఇటు తిప్పుకుంటే మనకు బాగా పొంగుతుంది, మనకు ఈక్వల్ గా బాగా ఫ్రై అయిపోతుంది ఈ రుమాలి రోటీ అయితే. ఇంకా అన్ని ఇలానే చేసుకోవాలి. ఇది కూడా రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని కూడా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఎంతో టేస్టీగా ఉండే బొంబాయి రవ్వతో రుమాలి రోటీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఇప్పుడు ప్లేట్లోకి అయితే సర్వ్ చేస్తున్నానండి. చూడండి చాలా సాఫ్ట్ గా చాలా స్మూత్ గా అయితే ఉంటాయండి. మనకు ఒక రోజంతా ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే స్మూత్ గా ఉంటాయండి. ఈ రవ్వతో రుమాలి రోటీ అయితే అంత టేస్టీగా అయితే ఉంటాయండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా రుమాలి రోటీ బొంబాయి రవ్వతో చేసుకోండి, చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. వెజ్ తో గానీ నాన్ వెజ్ తో గానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. నేను ఇక్కడ బెండకాయ కర్రీ అయితే చేసుకున్నాను. రుమాలి రోటీ కూడా బాగా ఫ్రై అయిపోయిందండి. మనం మంటను అడ్జస్ట్ చేసుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్ లో కాల్చుకుంటే లోపల వరకు మనకు బాగా కాలుతుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.